ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కొత్త గవర్నమెంట్ అనేది ఫామ్ అయింది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా, మ్యాక్సిమం పవన్ పవన్ కళ్యాణ్ గారిని యాజ్ ఎ డిప్యూటీ సీఎంగా అని అంటున్నారు. అది ఎంతవరకు నిజం అనేది విత్ ఇన్ ఒక వన్ ఆర్ టూ డేస్లో కన్ఫర్మ్ అయిపోతుంది. కాకపోతే ఈ గవర్నమెంట్కి ఒక రైతుగా నేను నేను కోరుకునేది ఏంటంటే, రైతులకు అసలు ఏం అవసరం అనేది తెలుసుకొని వాళ్ళకి కావాల్సిన అందుబాటులో ఉంచేలా చూస్తారని కోరుకుంటున్నాను. రైతులకు కావాల్సింది ఏంది అంటే సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తాం, అది కాదు రైతులకు కావాల్సింది. పంట పండించడానికి కావాల్సిన ఫెసిలిటీస్ క్రియేట్ చేస్తారని. పంట పండించడం రైతు బాధ్యత అయితే, పండించిన పంటకి సరైన గిట్టుబాటు ధర కలిగించడం అనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. అదేవిధంగా పండించిన పంటని దాచుకోవడానికి అంటే స్టోరేజ్ కోసం గోడౌన్ ఫెసిలిటీ అంటే స్టోర్ హౌస్, స్టోర్ రూమ్లు కల్పించడం కూడా ప్రభుత్వం యొక్క లక్ష్యం. అంతేగాని ప్రభుత్వం తరపు నుండి రైతులకు ఒక ఇరవై వేలు డబ్బులు ఇస్తాం, సంవత్సరానికి ప్రతి ఒక్క సంవత్సరం ఒక ఇరవై వేలు ఇస్తామంటే ఏముండదు, ఉపయోగం ఉండదు. మీరు వంద సంవత్సరాలైనా సరే ఇరవై వేలు కాదు నలభై వేలు పంచినా సరే ఉపయోగమే ఉండదు. అదే ఆ ఇరవై వేలు గూడెం కోసము, విత్తనాల కోసము, ఏదైనా ఎరువుల కోసము సబ్సిడీ ఇవ్వటం, అలాంటి వాటిలో ప్రత్యక్షంగా వ్యవసాయానికి అవసరపడే విధంగా వాడితే రైతులకు కొంచెం యూజ్ అవుతుంది అనేది ఒక రైతుగా నా అనుభవం.